ఈరోజు మనం అనంత పద్మనాభ స్వామి దేవాలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. పద్మనాభ స్వామి ఆలయం భారతదేశంలోని కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో విష్ణువుకు అంకితం చేయబడిన హిందూ దేవాలయం. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో విష్ణువు యొక్క పవిత్ర నివాసాలుగా పరిగణించబడే 108 దివ్య దేశాలలో ఇది ఒకటి. మలయాళం మరియు తమిళంలో తిరువనంతపురం నగరం పేరు the city of అనంత అని అనువదిస్తుంది. ఈ ఆలయం కేరళ శైలి మరియు ద్రావిడ నిర్మాణ శైలి యొక్క క్లిష్టమైన కలయికలో నిర్మించబడింది. ఇందులో ఎత్తైన గోడలు మరియు 16వ శతాబ్దానికి చెందిన గోపురం ఉన్నాయి. కొన్ని సాంప్రదాయాల ప్రకారం కేరళలోని కాసర్గోడ్ జిల్లాలోని కుంబ్లాలోని అనంతపుర దేవాలయం దేవత యొక్క అసలు ఆధ్యాత్మిక స్థానంగా పరిగణించబడుతుంది. వాస్తుపరంగా కొంతవరకు ఈ ఆలయం ఆదికేశవ ప్రతిరూపం. తమిళనాడులోని కన్యాకుమారి జిల్లాలోని తిరువత్తర్లోని పెరుమాళ ఆలయం. ఇది ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయంగా విస్తృతంగా పరిగణించబడుతుంది. ఇక్కడ ప్రధాన దేవత పద్మనాభస్వామి, విష్ణువు యొక్క ఒక రూపం, అనంతశయన భంగిమలో ప్రతిష్ఠించబడి తన సర్పపర్వతం శేషా మీద శాశ్వతమైన యోగ నిద్రలో నిమగ్నమై ఉన్నాడు. ట్రావెన్కోర్ రాజకుటుంబానికి పద్మనాభస్వామి దేవత. ట్రావెన్కోర్ మహారాజు మూలం తిరుమాల్ రాజవర్మ ఈ ఆలయానికి ప్రస్తుత ధర్మకర్త. విష్ణు పురాణం, బ్రహ్మ పురాణం, మత్స్య పురాణం, వరాహ పురాణం, స్కంద పురాణం, పద్మ పురాణం, వాయు పురాణం, భాగవత పురాణం మరియు మహాభారత ప్రస్తావన వంటి అనేక హిందూ గ్రంథాలు పద్మనాభస్వామి ఆలయం సంఘం కాలం సాహిత్యంలో దేవాలయం అనేకసార్లు ప్రస్తావించబడింది. చాలామంది సాంప్రదాయక చరిత్రకారులు మరియు పండితులు ఈ ఆలయానికి ఉన్న పేర్లలో ఒకటైన the golden temple అని అభిప్రాయపడ్డారు. ఆ సమయానికి ఆలయం ఊహించనంత సంపన్నమైనది. తమిళ సాహిత్యం మరియు కవిత్వం యొక్క అనేక భాగాలు, అలాగే 9వ శతాబ్దపు తమిళ కవి సమ్మాల్వార్ వంటి సాధువుల తర్వాత ఆలయం మరియు నగరాన్ని స్వచ్ఛమైన బంగారు గోడలను కలిగి ఉన్నాయని సూచిస్తున్నాయి. దేవాలయం మరియు మొత్తం నగరం రెండూ బంగారంతో మరియు ఆలయం స్వర్గం అని తరచుగా ప్రశంసించబడుతున్నాయి. ఈ ఆలయం CE 7 మరియు 8వ శతాబ్దాల నుండి ప్రస్తుతం ఉన్న తమిళ శ్లోకాల ప్రకారం వైష్ణవంలోని 108 ప్రధాన దివ్య దేశాలలో ఒకటి మరియు దివ్య ప్రబంధంలో కీర్తించబడింది. దివ్య ప్రబంధ ఈ పుణ్యక్షేత్రాన్ని మలైనాడులోని 13 దివ్య దేశాలలో ఒకటిగా కీర్తిస్తుంది. 8వ శతాబ్దపు తమిళ కవి అల్వార్ సమన్వాల్ పద్మనాభ మహిమలను గానం చేశారు. ద్వాపర యుగంలో శ్రీ పద్మనాభస్వామి విగ్రహాన్ని పరశురాముడు శుద్ధి చేసి ప్రతిష్ఠించాడని ప్రతీతి. పరశురాముడు 7 పొట్టి కుటుంబాలకు క్షేత్రకార్యం అప్పగించాడు. కూపక్కర పొట్టి, పంచియూర్ అతియార పొట్టి, కొల్లూరు అతియార పొట్టి, మత్తవిల పొట్టి, కరువ పొట్టి, నేయితస్సేరి పొట్టి మరియు శ్రీకార్యతు పొట్టి వంచి రాజు ఆదిత్య విక్రముడు ఆలయానికి పరిపాలనం చెయ్యమని పరశురాముడు దర్శకత్వం వహించాడు. పరశురాముడు ఆలయ తంత్రాన్ని తరణం నల్లూరు నంబూతిరాపాత్కి ఇచ్చాడు. ఈ పురాణం బ్రహ్మాండ పురాణంలో భాగమైన కేరళ మహత్యంలో వివరంగా చెప్పబడింది. ఆలయం యొక్క ప్రధాన విగ్రహం యొక్క ప్రతిష్టకు సంబంధించిన మరొక సంస్కరణ పురాణ ఋషి విల్వమంగళతు స్వామియార్కు సంబంధించినది. కాసరగోడ్ జిల్లాలోని అనంతపురం ఆలయానికి సమీపంలో నివసించే స్వామియార్ తన దర్శనం లేదా మంచి దృష్టి కోసం విష్ణువును ప్రార్థించారు. దేవత కంటెగా ఇంకా మనోహరంగా ఉండే ఒక చిన్న పిల్లవాడి వేషంలో వచ్చినట్లు నమ్ముతారు. ఈ ఆకర్షణ కారణంగా ఆ బాలుడు తనతో ఉండాలని ఋషి కోరుకున్నాడు. అందువల్ల అబ్బాయిని చాలా గౌరవంగా చూడాలనే షరతుతో బాలుడిని అంగీకరించాడు. ఇది విచ్ఛిన్నమైతే బాలుడు వెంటనే అదృశ్యమయ్యాడు. తత్ఫలితంగా కొంతకాలం పాటు ఋషి పిల్లవాడు చేసిన పిల్లవాని కార్యకలాపాలన్నింటినీ సహించాడు. అయితే ఒకరోజు బాలుడు పూజ కోసం ఉంచిన విగ్రహాన్ని అపవిత్రం చేశాడు. దీంతో ఆగ్రహించిన మహర్షి తన ముందు అదృశ్యమైన బాలుడిని తరిమికొట్టాడు. ఆ బాలుడు సామాన్యుడు కాదని గ్రహించి ఋషి క్షమాపణ కోసం ఏడ్చి గుర్తుగా మరో దర్శనం కోరాడు. నేను అనాథవనానికి రావాలని మీరు చూడాలనుకుంటే అతను లక్కడీవ్ సముద్రం ఒడ్డున నడుస్తున్నప్పుడు ఒక పులయ స్త్రీ తన బిడ్డను హెచ్చరించడం విన్నాడు. ఆమె అతనిని అనంతకాడులో విసిరేసింది. ఆ బాలుడి కోసం వెతుకుతూ ఆ ఋషి అక్కడికి చేరుకున్నాడు. తమిళనాడులోని తుక్కలే సమీపంలోని తిరువత్తర్లో అతని తలతో శరీరంలో అసాధారణంగా పెద్దదిగా భావించబడింది. లేదా తిరువనంతపురం వద్ద ఉన్న ఉడల్ మరియు కులత్తూర్ సమీపంలోని త్రిపదపురం వద్ద కమలం పాదాలు మరియు టొక్నోపార్క్ పొడవుతో అతనిని 8 మైళ్ళ పొడవుతో ఋషి తన సిబ్బంది కంటే 3 రెట్లు తక్కువగా ఉండేలా దేవతను అభ్యర్థించాడు. వెనువెంటనే ఆ దేవత ప్రస్తుతం ఆలయంలో కనిపిస్తున్న విగ్రహం రూపంలోకి కుచించుకుపోయింది. అయితే అప్పుడు కూడా చాలా ఇల్లప్పు చెట్లు దేవత యొక్క పూర్తి దర్శనానికి ఆటంకం కలిగించాయి. ఋషి దేవతను 3 భాగాలుగా చూశాడు: తిరుముఖం, తిరువుడల్ మరియు త్రిపదం. స్వామివారిని క్షమించమని పద్మనాభుడిని వేడుకున్నాడు. అతను పులయ స్త్రీ నుండి పొందిన పెరుమాల్కు కొబ్బరి చిప్పలో బియ్యం, కంజి మరియు ఉప్పు మాంగా సమర్పించాడు. ఋషి దర్శనం చేసుకున్న ప్రదేశం కూపక్కర్ పొట్టి మరియు కురవ పొట్టిని చెందినవి. పాలించే రాజు మరియు కొంతమంది బ్రాహ్మణ గృహాల సహాయంతో ఒక ఆలయాన్ని నిర్మించారు. అనంతకాడు నాగరాజ ఆలయం ఇప్పటికీ పద్మనాభస్వామి ఆలయానికి వాయువ్యంగా ఉంది.
స్వామియార్ సమాధి పద్మనాభ స్వామి ఆలయానికి పశ్చిమాన ఉంది. సమాధిపై కృష్ణుని ఆలయాన్ని నిర్మించారు. విల్వమంగళం శ్రీకృష్ణ స్వామి ఆలయం అని పిలువబడే ఈ ఆలయం త్రిశూర్ బిడల్ మదోముక్కు. ముఖిలన్ ఒక ముస్లిం దోపిడీదారుడు 1680లో వేనాడ్ యొక్క విస్తారమైన భాగాలను ఆక్రమించాడు. అతను నెయ్యిత్తస్సేరి పొట్టికి చెందిన బుధపురం భక్తదాస పెరుమాల్ ఆలయాన్ని ధ్వంసం చేశాడు. శ్రీ పద్మనాభస్వామి ఆలయంలోని సొరంగాలను కొల్లగొట్టి దానిని ధ్వంసం చెయ్యాలని ముఖిలిన్ ప్రణాళికలు రచించాడు. కానీ వేనాడ్ రాజకుటుంబానికి విధేయులైన స్థానిక ముస్లింలు ఆయనను అలా చెయ్యకుండా నిరాకరించారు. అనిజోం తిరునాల్ మార్తాండవర్మ యొక్క ప్రధాన ప్రత్యర్థి పద్మనాభన్ తంపి తన బలగాలతో తిరువనంతపురం వెళ్ళి ఆలయ ఖజానాలను దోచుకోవడానికి ప్రయత్నించాడు. తంపి శ్రీ వరాహం వద్ద బస చేసి తన కిరాయి సైనికులను శ్రీ పద్మనాభస్వామి ఆలయానికి పంపాడు. దైవ సర్పాలు వందల సంఖ్యలో సాకారమై తంపి మనుషులను భయపెట్టాయని చెబుతారు. ఈ స్వర్గపు జోక్యానికి దైవమైన పల్లిచల్ పిల్లై మరియు స్థానిక ప్రజలు పద్మనాభన్ తంపిని వ్యతిరేకించారు మరియు కిరాయి సైనికుల దుస్సాహసానికి పాల్పడకుండా చూసుకున్నారు. ఆలయ నిర్మాణం గురించి తెలుసుకుందాం. గర్భగృహంలో పద్మనాభుడు అనంత లేదా ఆదిశేష అనే సర్పంపై శయనించి ఉంటాడు. సర్పానికి 5 హూడ్స్ లోపలికి ఎదురుగా ఉంటాయి. ఇది ధ్యానాన్ని సూచిస్తుంది. దేవత యొక్క కుడి చేతి శివలింగంపై ఉంచబడింది. శ్రీదేవి లక్ష్మి, శ్రేయస్సు యొక్క దేవత మరియు భూదేవి, విష్ణువు యొక్క ఇద్దరు భార్యలు అతని పక్కన ఉన్నారు. దేవత యొక్క నాభి నుండి వెలువడే కమలంపై బ్రహ్మ ఉద్భవించాడు. దేవత 12,008 శాలిగ్రామాలతో తయారు చేయబడింది. ఈ శాలిగ్రామాలు నేపాల్లోని గండకీ నది ఒడ్డు నుండి వచ్చాయి మరియు దీని జ్ఞాపకార్థం పశుపతినాథ్ ఆలయంలో కొన్ని ఆచారాలు నిర్వహించేవారు. పద్మనాభ దేవత కుటుసక్కర్ యోగంతో కప్పబడి ఉంటుంది. ఇది భారతదేశమంతటా సేకరించిన 108 సహజ పదార్థాలతో తయారు చేయబడిన ఒక ప్రత్యేక ఆయుర్వేద మిశ్రమం మరియు దేవతను శుభ్రంగా ఉంచే కోటు లాంటి రక్షణను ఏర్పరుస్తుంది. విమానం ముందు ఉంచి వేదికలు మరియు దేవత ఉన్న ప్రదేశం రెండూ ఒకే భారీ రాయితో చెక్కబడ్డాయి మరియు అందుకే ఒట్టకల్ మండపం అని పిలుస్తారు. మార్తాండవర్మ ఆదేశానుసారం ఒట్టకల్ మండపం ఆలయానికి ఉత్తరాన 4 మైళ్ళ దూరంలో తిరుమల వద్ద ఒక రాతితో కత్తిరించబడింది. దర్శనం మరియు పూజలు చేయాలంటే భక్తులు మండపంపైకి ఎక్కాలి. దేవత 3 తలుపుల గుండా కనిపిస్తుంది. అతను చేతి కింద పడుకున్న పద్మనాభం మరియు శివలింగం యొక్క మొదటి ద్వారం గుండా కనిపిస్తుంది. కుటుసక్కర్లో శ్రీదేవి మరియు భృగుముని బ్రహ్మదేవత యొక్క నాభి నుండి వెలువడే కమలంపై కూర్చున్నారు. అందుకే పద్మనాభ అని పేరు వచ్చింది.
పద్మనాభం శ్రీదేవి మరియు భూదేవి యొక్క బంగారు అభిషేకమూర్తులు మరియు రెండవ ద్వారం గుండా పద్మనాభం యొక్క వెండి ఉత్సవమూర్తి. దేవత యొక్క పాదాలు మరియు భూదేవి మరియు మార్కండేయముని మూడవ ద్వారం గుండా కటుసక్కర్లలో ఉన్నారు. చామవరం, గరుడు, నారదుడు, తుంబురుడు, విష్ణువు, సూర్యుడు, చంద్రుడు, సప్తరిషి, మది మరియు కైటభ ఆరు ఆయుధాల దివ్య రూపాలను పట్టుకున్న ఇద్దరు దేవతల విగ్రహాలు కూడా గర్భగుడిలో ఉన్నాయి. ట్రావెన్కోర్ రాజు మాత్రమే ఒట్టకల్ మండపంపై సాష్టాంగ నమస్కారం చేయవచ్చు. సాంప్రదాయబద్ధంగా ఎవరైనా మండపై సాష్టాంగ నమస్కారాలు చేసిన వారు తనకు కలిగిందంతా భగవంతుడికి సమర్పిస్తారు. పాలకుడు ఇప్పటికే ఆ పని చేశాడు కాబట్టి అతను ఆ మండపంపై సాష్టాంగ నమస్కారం చేయటానికి అనుమతించబడ్డాడు. పండుగలు మరియు ఆచారాలు. ఈ ఆలయానికి సంబంధించి అనేక పండుగలు ఉన్నాయి. ప్రధాన పండుగలు ద్వైవార్షికమైనవి. తమిళ నెల ఐపాసి మరియు పంగునిలో ఐపాసి పండుగ మరియు పంగుని పండుగ ఒక్కొక్కటి 10 రోజుల పాటు కొనసాగుతాయి. తొమ్మిదవ రోజున ట్రావెన్కోర్ మహారాజు తిప్పప్పూర్ ముప్పాన్ హోదాలో దేవతలను వెల్లివెట్ట కోసం వెట్టల్కం వద్దకు తీసుకువెళతాడు. శతాబ్దాల క్రితం వెల్లివెట్ట ఊరేగింపు కైతముక్కు, కత్తిరవట్టం, వజయ శ్రీ కంఠేశ్వరం మరియు పుత్తరికట్టం గుండా వెళుతుందని చెప్పబడింది. శంకుముఖం బీచ్కి ఆరాత్ ఊరేగింపుతో పండుగలు ముగుస్తాయి. ఆరాత్ అనే పదం ఆలయంలోని దేవతలను సముద్రంలో శుద్ధి చేసేటువంటి నిమజ్జనాన్ని సూచిస్తుంది. ఈ సంఘటన సాయంత్రం జరుగుతుంది. ట్రావెన్కోర్ మహారాజా ఆరాత్ ఊరేగింపుకు కాలినడకన వెళ్తారు. పద్మనాభస్వామి, నరసింహమూర్తి, కృష్ణస్వామి యొక్క ఉత్సవ విగ్రహాల నిమజ్జనాన్ని పూజల తర్వాత సముద్రంలో కర్మ స్నానం చేస్తారు. ఈ ఉత్సవం తర్వాత పండుగ ముగింపును సూచిస్తూ సాంప్రదాయ జ్యోతుల ద్వారా వెలిగించిన ఊరేగింపులో విగ్రహాలను తిరిగి ఆలయానికి తీసుకువెళతారు. పద్మనాభస్వామి ఆలయానికి సంబంధించిన ప్రధాన వార్షిక పండుగ నవరాత్రి ఉత్సవం. సరస్వతి అమ్మన్ మున్ ఉదిత్ సంగై మరియు కుమారస్వామి విగ్రహాలు పద్మనాభపురం ప్యాలెస్ సుచిద్రం మరియు కుమార్ కోవిడ్ నుండి వరుసగా కుతిరమాలిక ప్యాలెస్ వరకు ఊరేగింపుగా పద్మనాభస్వామి ఆలయం వరకు తీసుకువెళతారు. ఈ పండుగ 9 రోజుల పాటు జరుగుతుంది. ప్రసిద్ధ స్వాతి సంగీతోత్సవం సంగీత ఉత్సవం ప్రతి సంవత్సరం ఈ పండుగ సందర్భంగా నవరాత్రి మండపంలో మరియు కొన్ని చుట్టుపక్కల దేవాలయాలలో జరుగుతుంది. ట్రావెన్కోర్ మహారాజా స్వాతి తిరునాల్ రాజావర్మ గౌరవార్థం ఈ ఉత్సవానికి పేరు పెట్టారు మరియు రాజకుటుంబంలో అతని వంశస్థుడైన ప్రిన్స్ రామవర్మచే నిర్వహించబడుతుంది. ఈ ఆలయంలో అతిపెద్ద పండుగ లక్ష దీపం, అంటే లక్ష దీపాలు. ఈ పండుగ 6 సంవత్సరాలకు ఒకసారి ప్రారంభమవుతుంది. ఈ పండుగకు ముందు 56 రోజులు ప్రార్థనలు మరియు 3 వేదాల పఠనం చేస్తారు. చివరి రోజున ఆలయ ప్రాంగణంలో మరియు చుట్టుపక్కల కోటి నూనె దీపాలను వెలిగిస్తారు.